Hi dear students and parents, welcome back to my channel. Telangana EAPCET 2025కి సంబంధించిన third phase counselling, final phase counselling సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. ఫేజ్ 3 వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అండ్ ఆల్రెడీ మరి నోటిఫికేషన్ ఎవరైతే మరి ఫేజ్ 1 ఫేజ్ 2 వచ్చిన వాళ్ళు, సీటు వచ్చిన వాళ్ళు ఫిజికల్గా రిపోర్ట్ చేశారు అటు కాలేజ్, వాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చూద్దాం ఇక్కడ మరి చూసినట్టయితే డేటా ఇక్కడ ఆల్రెడీ మనకి ఏంటంటే ఈ రోజు నుంచి వెబ్ ఆప్షన్కి సంబంధించిన డేటా ఇచ్చేసారు. చూద్దాం ఒకసారి. ఇది చూసినట్టయితే ఇక్కడ మీకు చూసారు ఇక్కడ మరి physical reporting at allotted college after second phase is mandatory అనమాట. వాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఈ రోజు నుంచి అయితే వెబ్ ఆప్షన్స్ 6, 7 తారీఖు నుంచి web option it is exercising web options after certificate verification is mandatory exercising options for fresh for final ఫ్రెష్గా మీరు పెట్టుకోవాలి. మరి రిజల్ట్స్ అయితే మరి ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆఫ్ సీట్ మనకి 10వ తారీఖుని వచ్చే అవకాశం ఉంది. 10వ తారీఖుని వచ్చేస్తుంది. మరి 6, 7ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. సార్ మరి వెబ్ ఆప్షన్స్ ఫేజ్ 1 ఫేజ్ 2లో వచ్చిన వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలంటే మరి ఫేజ్ 3లో వెబ్ ఆప్షన్స్ పెడితే ఫేజ్ 1 ఫేజ్ 2లో వచ్చిన సీటు పోతుందంటే పోతుంది. ఎందుకంటే దానికి ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి ప్రకారం మనం పెట్టుకోవాలి. సపోజు ఒక స్టూడెంట్ సపోజు జేఎన్టీలో వచ్చింది, జేఎన్టీలో సిఎస్సి వచ్చింది, తర్వాత సిబిఐటీలో సిఎస్సి అంటే టాప్ కాలేజీలో మంచి వచ్చింది. మీరు వెళ్ళి లోయర్ కాలేజీలో పెట్టుకున్నారు, బీవీఆర్ఐటి కానీ మల్లారెడ్డి కానీ ఇలాంటివి పెట్టుకున్నారు. అప్పుడు మీకు ఆల్రెడీ ఫేజ్ 1 ఫేజ్ 2లో వచ్చిన సీటు పోయి బీవీఆర్ఐ మళ్ళీ. అందుకని జాగ్రత్తగా ఫైనల్ ఫేజ్లో ఎవరైనా వెబ్ ఆప్షన్ పెట్టుకున్నారు టాప్ కాలేజీలో వచ్చిన వాళ్ళు మరి ముఖ్యంగా వాళ్ళు జస్ట్ ఆచితూచి అడుగు వేయాలి. ఒకవేళ సపోజ్ జేఎన్టీలో సిఎస్సి వచ్చింది, నాకు సిబిఐటిలో సిఎస్సి అంటే సిబిఐటి మాత్రమే మీరు పెట్టుకోవాలి. సపోజు నాకు సిబిఐటిలో సిఎస్సి వచ్చేసింది, జేఎన్టీలో సిఎస్సి, అప్పుడు జేఎన్టీలోను మాత్రమే సిఎస్సి పెట్టుకునే అవకాశం ఉంది. సపోజ్ మీకు బీవీఆర్ఐటిలో సిఎస్సి వచ్చింది, బీవీఆర్ఐటిలో సిఎస్సి, దీనికంటే పైన కాలేజీలు ఏంది మరి విఎన్ఆర్, వాసవి, వీటన్నిటిలో 4, 5, ఒక 5, 6 సిఎస్సీలు పెట్టుకోవాలి. ఈ విధంగా మరి మీరు ఇక్కడ ఏ కాలేజీ వచ్చినా సపోజ్ మల్లారెడ్డిలో సిఎస్సి వచ్చిందంటే మీ దానికన్నా బెటర్ కాలేజీలో మీరు ఆప్షన్ చేసుకుంటే మీకు మంచిది. అంటే ఎవరు ఎలిజిబుల్ అనేది ఒకసారి చూద్దాం. మరి ఫైనల్ ఫేజ్కి ఎవరు eligible? <clears throat> The candidate who have physical reported allotted college after second phase final phase are eligible for final phase, they can use the old. ఇక్కడ who have not secured so far, ఎవరి సీట్ అయితే రాలేదో వాళ్ళు మాత్రము మరి పెట్టుకోవచ్చు. Who have not exercise options but got their certificate verified. All eligible candidates who have not cancelled, cancel చేసిన వాళ్ళు they are not eligible అనమాట. ఫస్ట్ సెకండ్ ఫేజ్లో క్యాన్సిల్ చేస్తారు వాళ్ళు, they are not eligible for final phase. Candidate who have cancelled seat in either first or second phase not eligible for given for final phase. ఇది గుర్తుపెట్టుకోండి. The candidates allotted as many అంటే ఫ్రెష్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలమ్మా ప్రతి ఒక్కరు కూడా. మన ఛానల్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఇంకా మరి డీటెయిల్స్ అప్డేట్స్ ఇద్దాం మనం. ఇక్కడ options given in first phase, ఇక్కడ ఫ్రెష్గా ఇవ్వాలి ఆప్షన్స్. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో నేను ఆప్షన్స్ ఇచ్చాను సార్, మళ్ళీ ఇవ్వాలంటే ఇవ్వకూడదు, మళ్ళీ ఫ్రెష్గా ఇవ్వాలి, తాజాగా మీరు ఆప్షన్స్ అయితే ఇవ్వాలి. Candidates were satisfied their present allotment paid tuition fees through online self reported website is not exercise options once again. However they are not reported allotted call in person after final. ఫైనల్గా ఏంటంటే ఎవరైతే పర్సనల్గా ఫిజికల్గా అలాటెడ్ కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేస్తారో వాళ్ళు మాత్రమే మీరు ఫ్రెష్గా మళ్ళీ థర్డ్ ఫేజ్లో పాల్గొనే అవకాశం ఉంది. All the best student. Thank you, bye. Please like, share my channel. Thank you, bye.